సో ఈరోజు నేను ఇండియాకి బయలుదేరాను. సో ఇప్పుడు నేను వచ్చి వాషింగ్టన్ డీసీ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. సో ఇక్కడ నుంచి నేను వచ్చి డైరెక్ట్ ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ టు బెంగళూరు వస్తాను.
ఈ ఎయిర్పోర్ట్లో ఏంటంటే చాలా రకాల దేశాలు, మెయిన్ మెయిన్ దేశాలు ఉంటాయి కదా, ఆ ఫ్లాగ్స్ అన్ని కూడా పెట్టారు. సో మనం ఇండియాకి వెళ్ళే వచ్చి గేట్ వచ్చి బీ ఫార్టీ ఫైవ్ ఉంటే మనకి ఎయిర్పోర్ట్స్ అంటే డ్యూటీ ఫ్రీ అనేసి మందు దొరుకుతుంది అనమాట. నాకైతే ఈ మంచు కొండలలో ఇవన్నీ చూస్తూ ఉంటే నాకైతే చాలా మంచి ఫీలింగ్ అనిపిస్తుంది. అదేవిధంగా నేనైతే ఫ్లైట్లో ఎన్నిసార్లు ట్రావెల్ చేసినా కూడా మనకైతే టేకాఫ్ చేసుకున్నాక అట్లా మేఘాలలో వెళ్తున్నప్పుడైతే, అదేవిధంగా మనకి కానీ చుట్టూ కానీ అబ్జర్వ్ చేస్తే మనకు ఇక్కడ చూడండి నేచర్కి ఎంత దగ్గరగా ఉండేటట్లు మొత్తం ఎయిర్పోర్ట్లు కూడా బిల్డ్ చేశారు. నేను ఎన్నో నెలలుగా ఎదురు చూసిన ఆ మధుర క్షణాలు ఇప్పుడు వచ్చేసాయి. చూడండి, మా ఫ్యామిలీ మొత్తం కూడా ఎయిర్పోర్ట్కి వచ్చారు. సో నన్ను రిసీవ్ చేసుకోవడం కోసం నా పాప, అదేవిధంగా మా బాబు చూడండి వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా పోయాయన్నమాట. అమ్మ నాన్న ఎయిర్పోర్ట్కి రాలేకపోయారు. చూడండి, ఇంటికి రాగానే అమ్మ ఎంత సంతోషపడిందో, అదేవిధంగా నాన్న కూడా చూడండి. సో నాన్న కూడా ఎయిర్పోర్ట్ రాలేకపోయారు. సో సంతోషంగా అయితే మేమైతే ఇంటికి వచ్చేసాను.
హలో వ్యూవర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నేను ఇండియాకి బయలుదేరాను. సో ఇప్పుడు నేను వచ్చి వాషింగ్టన్ డీసీ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. సో ఇక్కడ నుంచి నేను వచ్చి డైరెక్ట్ ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ టు బెంగళూరు వస్తాను. సో ఇప్పుడు నాతో పాటు కూడా మీరు ఎయిర్పోర్ట్ చూపించేస్తాను, చూసేది రండి. సో ఇక్కడ మీరు కానీ అబ్జర్వ్ చేస్తే పైన చూడండి, అన్ని దేశాల ఫ్లాగ్స్ ఫ్లాగ్స్ అన్ని పెట్టారు. సో అదేవిధంగా మన ఇండియన్ ఫ్లాగ్ కూడా నేను చూపిస్తాను మీకు దగ్గరలో. సో అదేవిధంగా మీరు చూడండి ఎయిర్పోర్ట్లో మొత్తం అంతా మనం చూడొచ్చు. సో నాకు ఇక్కడ నుంచి డైరెక్ట్గా నీకు ఢిల్లీకి వెళ్ళడానికి దాదాపు నాకు పద్నాలుగు గంటలు పడుతుంది. సో మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఒక connecting flight same Air India నుంచి ట్రావెల్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఇండియన్ ఫ్లాగ్ చూపిస్తాను చూడండి.
ఈ ఎయిర్పోర్ట్లో ఏంటంటే చాలా రకాల దేశాలు, మెయిన్ మెయిన్ దేశాలు ఉంటాయి కదా, ఆ ఫ్లాగ్స్ అన్ని కూడా పెట్టారు. సో మనం ఇండియాకి వెళ్ళే వచ్చి గేట్ వచ్చి బీ ఫార్టీ ఫైవ్, అది కోఇన్సిడెన్స్గా అది మన ఇండియా ఫ్లాగు అదేవిధంగా మన గేట్ రెండు మ్యాచ్ అయ్యిందనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా ఏంటంటే మనకు ఇండియాకి కానీ లేదంటే వేరే దేశాలు కానీ వెళ్ళాలనుకుంటే మనకి ఎయిర్పోర్ట్స్ అంటే డ్యూటీ ఫ్రీ అనేసి మందు దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ తీసుకోవాలంటే మనం బోర్డింగ్ స్టార్ట్ అయ్యి ఒక వన్ అవర్ ముందు వాళ్ళ దగ్గర చెప్తే సో వాళ్ళు మనకు బోర్డింగ్ టైంకి అక్కడ తీసుకొస్తారనమాట. మేము వచ్చి కొంచెం లేట్గా వచ్చాము. సో మేము లేట్గా వచ్చేసరికి వాళ్ళు మాకు అలో లేదన్నారు. ఇప్పుడే మేము వెళ్ళే ఫ్లైట్ అంటే ఇక్కడ ఐఐడి అంటే వాషింగ్టన్ డీసీ నుంచి ఢిల్లీకి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూసారంటే మీరు కానీ మొత్తం కూడా వెహికల్స్ అన్నీ కూడా చూడండి స్టాప్ చేసేసారు. మనకు ట్రాఫిక్ సిగ్నల్స్ ఎలాగైతే మనకు బయట అవుట్ సైడ్ ఎలా ఉంటాయి అట్లా ఎయిర్పోర్ట్లు కూడా ఫ్లైట్ టేకప్ చేసేటప్పుడు అవన్నీ స్టాప్ చేశారు. నేనైతే ఎయిర్ ఇండియా ఫ్లైట్ అయితే ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాను. మనకైతే ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇండియా అయితే ఏదైతే ఉన్నాయో పాలక్ పన్నీర్ కానీ లేదంటే ఇలాంటివన్నీ మొత్తం ఉంటాయన్నమాట. బ్రెడ్, అదేవిధంగా వీళ్ళు కర్డ్ ఇవన్నీ కూడా ఇస్తారనమాట. ఇక్కడ చూడండి చిన్న చిన్నగా ఉంటాయి చూడండి, వాటర్ కూడా ఇచ్చినా కూడా వాళ్ళు చిన్న టిన్లోనే ఇస్తారు. అదేవిధంగా మనకు బ్రెడ్ స్ప్రెడ్ చేసుకోవడానికి చీజ్ ఇవన్నీ కూడా ఇస్తారనమాట. ఇక్కడ చూడండి మనకు బ్రేక్ఫాస్ట్కి ఆలు మసాలా రోల్ ఇచ్చారు. ఇది వచ్చి దీంట్లో ఏమేమి ఉన్నాయి చూడండి, మొత్తం క్లియర్గా కూడా మెన్షన్ చేస్తారనమాట. ఇదైతే చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే టేస్ట్ అయితే.
ఇక్కడ చూడండి, నేను ఫ్లైట్లో నుంచి క్యాప్చర్ చేశాను ఈ మూమెంట్స్ అన్నీ కూడా. చూడండి మేఘాలలో మనం ఎంత బాగా పోతుంది. ఇక్కడ చూడండి మంచు గడ్డలన్నీ కూడా ఎంత బాగా పేరుకొని ఉన్నాయో. అదేవిధంగా ఇది చూడండి, చాలా ఒక్కసారి ఏంటంటే మనం విండో సీట్ రావడము మన అదృష్టం. ఒకసారి ఏంటంటే ఇవన్నీ బాగా చూడొచ్చు అనమాట. నాకైతే ఈ మంచు కొండలలో ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు చాలా మంచి ఫీలింగ్ అనిపిస్తుంది. అదేవిధంగా మీరు కూడా చాలామంది ఏంటంటే ఫ్లైట్ ట్రావెల్ చేయాలి, చేయలేని వాళ్ళు ఉంటారనమాట. సో చేయాలనుకున్నప్పుడు ఇవి చూడాలనుకుంటే కష్టం అవుతుంది. సో అందుకోసం అని చెప్పి నేను ఏం చేశానంటే మొత్తం కూడా అన్ని బాగా నీట్గా క్యాప్చర్ చేశాను. సో మీరైతే కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కింద కామెంట్స్ ప్రొవైడ్ చేయండి. మీకు కానీ ఇలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటే తప్పకుండా ఇలాంటి వీడియోస్ ఇంకా మోర్ అండ్ మోర్ చేస్తూ ఉంటాం అనమాట మన ఛానల్లో. నాకైతే నిజం చెప్పాలంటే ఈ మంచు కొండలు అవన్నీ కూడా నేను ఫ్లైట్లో నుంచి తీయాలంటే నాకు చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే ఆ విండోలో నుంచి మనం కొంచెం లైటింగ్ ఉన్న ఆ విండోకెళ్ళ నుంచి కెమెరా పెట్టి మనం తీయాలంటే, అది ఇంత క్వాలిటీలో తీయాలంటే చాలా కష్టము. సో నేనైతే ఇంకా మల్టిపుల్ యాంగిల్స్లో ట్రై చేసి అక్కడ ఇక్కడ అంటే వెనక డోర్ అవి ఇవి చూసుకొని ఎక్కడైతే మంచిగా లైటింగ్ ఉంది, అదేవిధంగా నీకు క్లీన్గా ఉంటే సో అక్కడి నుంచి తీశాను. చూడండి మేఘాలలో ఎంత బాగా వెళ్తున్నాము అనే ఫీలింగ్ అయితే చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉంటుంది నాకైతే ఎప్పటికీ కానీ. సో మీరు కూడా అలాంటి ఫీలింగ్ కలుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే ఫ్లైట్లో ఎన్నిసార్లు ట్రావెల్ చేసినా కూడా మనకైతే టేకాఫ్ చేసుకున్నాక అట్లా మేఘాలలో వెళ్తున్నప్పుడైతే నాకైతే చాలా ఎక్స్ట్రీమ్ థ్రిల్లింగ్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. నేను వన్స్ ఢిల్లీ వచ్చాక ఏంటంటే ఇవి మనము లగేజ్ మొత్తం కూడా మళ్ళీ రీట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి వస్తుంది వేరే లొకేషన్స్కి వెళ్ళాలంటే. నేను బెంగళూరు వెళ్ళాలి కాబట్టి మొత్తం నా బ్యాగ్స్ ఏదైతే చెక్ ఇన్ బ్యాగ్స్ వస్తాయో అవి తీసేసుకొని రీచెక్ ఇన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకు టూ టు త్రీ అవర్స్ మాత్రమే ఉంటుంది. సో అది ఆ టైంలో ఢిల్లీని చాలా పెద్ద ఎయిర్పోర్ట్, మనకైతే టైం సరిపోదు అనమాట. మనం ఎవరైనా కానీ వీల్ చైర్, ఇప్పుడు పేరెంట్స్ ఎవరైనా ట్రావెల్ చేస్తున్నారంటే పక్కా అయితే వీల్ చైర్ తీసుకోండి. వీల్ చైర్ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళే మొత్తం అన్ని ఎండ్ టు ఎండ్ ప్రాసెస్ మొత్తం తీసుకొని అదేవిధంగా మన కనెక్టింగ్ ఫ్లైట్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు అయితే వాళ్ళు చేరుస్తారు. ఇక్కడ చూడండి, నాకైతే డొమెస్టిక్ ఫ్లైట్ కూడా చాలా బాగా నచ్చింది, నీట్నెస్ కానీ అవన్నీ కానీ. నాకైతే ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ఆ స్క్రీన్ అవంతా సరిగా అంతగా వర్క్ చేయలేదు కానీ బట్ డొమెస్టిక్ ఫ్లైట్ అయితే చాలా బాగుంది, నీట్నెస్ కానీ అవన్నీ కానీ. అదేవిధంగా ఫుడ్ కూడా అయితే చాలా బాగుంది. మనకు వెజ్, నేనైతే ట్రావెల్ చేసే రోజు వెజ్ తినా తిన్నాను. సో అదేవిధంగా బ్రెడ్ అన్నీ కూడా ఇచ్చారు, కర్డ్ అవన్నీ కూడా ఇచ్చారు, ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. మనమైతే ఏదైతే బ్యాగ్స్ చెక్ ఇన్ చేస్తామో ఆ బ్యాగ్స్ అన్ని ఇక్కడ మన బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి బ్యాగేజ్ చెక్ ఇన్స్ కలెక్ట్ చేసుకునే చోటు కూడా చూడండి ఎంత బాగుందో ఇవంతా కూడా. అదేవిధంగా మనకి కానీ చుట్టూ కానీ అబ్జర్వ్ చేస్తే మనకు ఇక్కడ చూడండి నేచర్కి ఎంత దగ్గరగా ఉండేటట్లు మొత్తం ఎయిర్పోర్ట్లు కూడా బిల్డ్ చేశారు. సో అదేవిధంగా నీకు స్పేషియస్గా, చాలా స్పేషియస్గా ఉంది, ఇరుకు లేకున్నా. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఇదంతా కూడా. మీరు ఎవరైనా సరే ఈ నెక్స్ట్ టైం ఎప్పుడైనా బెంగళూరుకి వెళ్ళినప్పుడు, సో ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళండి, వర్త్ విజిట్ అనమాట. మీకైతే చాలా మంచి ఫీలింగ్ కలుగుతుంది. సో నాకైతే చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే మన భారతదేశంలో మనము ఎయిర్పోర్ట్స్ కూడా ఇలా యూనిక్గా ఇన్నోవేటివ్గా మనం డిజైన్ చేసుకుంటూ ఉండడం వల్ల చాలా రకాల దేశాల వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ మనకు కనపడుతుంది కదా బెంగళూరు ఎయిర్పోర్ట్, చూడండి ఎంత అందంగా ఉందో. నాకైతే ఎయిర్పోర్ట్ చూడంగానే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే నేను చాలా ఎయిర్పోర్ట్స్ అమెరికాలో కూడా నేను చాలా స్టేట్స్కి వెళ్ళినప్పుడు చాలా ఎయిర్పోర్ట్స్ చూసాను, పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్. కానీ ఇక్కడ వీళ్ళైతే ఈ ఎయిర్పోర్ట్లో మొత్తం గ్రీనరీ కానీ ఇది కానీ చాలా బాగా అనిపించింది అనమాట. మన ఇండియా అనేది చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. సో మనం కానీ ఇలానే అభివృద్ధి చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇట్లా కొత్తగా గ్రీనరీగా ఇన్నోవేటివ్గా థింక్ చేస్తూ యూనిక్ డిజైన్స్ చేసుకుంటూ వెళ్తే ప్రపంచంలోనే మన భారతదేశం అనేది నెంబర్ వన్ అయ్యేది తప్పకుండా అవుతుందన్నమాట. నేను ఎన్నో నెలలుగా ఎదురు చూసిన ఆ మధుర క్షణాలు ఇప్పుడు వచ్చేసాయి. చూడండి, మా ఫ్యామిలీ మొత్తం కూడా ఎయిర్పోర్ట్కి వచ్చారు. సో నన్ను రిసీవ్ చేసుకోవడం కోసం నా పాప, అదేవిధంగా మా బాబు చూడండి, వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా పోయాయన్నమాట. ఎందుకంటే నేను వచ్చే ముందే వాళ్ళకి చెప్పాను కదా. సో వాళ్ళు ఎవ్రీడే అంటే like one week ten days నుంచి డేస్ కౌంట్ చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. టెన్ డేస్ నైన్ డేస్ అలా. సో ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా వాళ్ళకైతే ఎంతో ఎక్సైట్మెంట్ అయితే అనిపించింది. నన్ను రిసీవ్ చేసుకోవడానికి మా ఫ్యామిలీ అందరూ ఎయిర్పోర్ట్కి వస్తున్నారు కదా. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా చాక్లెట్స్ మంచిగా ఉండాలని చెప్పి నేను వచ్చి ఫెరారీ చాక్లెట్స్ తీసుకొచ్చాను. అవి అయితే చాలా బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. అదేవిధంగా ఎయిర్పోర్ట్లోనే వాళ్ళందరికీ ఇస్తే వాళ్ళు ఇంకా సంతోషపడతారని చెప్పేసి నేను మొత్తం తీసుకొచ్చాను చాక్లెట్స్ అనమాట. మా ఫ్యామిలీ మొత్తం కూడా మీకు మున్ముందు వీడియోస్లో చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను ఒక ప్రతి ఒక్కరి గురించి చెప్పుకుంటూ వెళ్ళడం అయితే నాకు కష్టం అవుతుంది అనమాట ఇక్కడ, ఎందుకంటే అందరం సరదాగా అలా కలుసుకున్నాం కాబట్టి. అమ్మ నాన్న ఎయిర్పోర్ట్ రాలేకపోయారు చూడండి, ఇంటికి రాగానే అమ్మ ఎంత సంతోషపడిందో, అదేవిధంగా నాన్న కూడా చూడండి. సో నాన్న కూడా ఎయిర్పోర్ట్ రాలేకపోయారు. సో సంతోషంగా అయితే మేమైతే ఇంటికి వచ్చేసాను. ఇక్కడ మనకు కనపడుతుంది కదా, వచ్చి మా ఊరి రామాలయము. ఇక్కడ ఏంటంటే ఎవ్రీ శనివారం అందరూ పూజలు భజనలు చేస్తారు. అదేవిధంగా చివరిలో జక్కీకి అంటాం మేము. సో దాని పాటలు పాడుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ ఉంటాం అనమాట. సో ఇదైతే నాకైతే ఎంతో మంచి మధుర అనుభూతి కలుగుతుంది అనమాట. ఎందుకంటే ప్రతి శనివారం అందరూ కష్టపడి పొగలంత పనులు చేసుకుంటూ వచ్చి కూడా దేవుడి కోసం అని చెప్పి కొంచెం టైం స్పెండ్ చేస్తారు. సో అదేవిధంగా కొంచెం రిలాక్సేషన్ కూడా అవుతారు చూడండి. ఇప్పుడు నైట్ పదకొండు గంటలు అవుతుంది, నేను ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అలా అయింది. సో అప్పుడు రాగానే ఇంటి బయట రాగానే వీళ్ళందరూ జక్కికేస్తూ చూడడం అయితే నాకైతే చాలా బాగా సంతోషం అనిపించింది అనమాట. నెక్స్ట్ మనకు ఇంకా వన్ మంత్ మీకు ఇండియా సిరీస్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. విత్ this signing off మీ వీరా. జై హింద్.